తెలంగాణలో Congress పార్టీ సర్కార్ దూకుడును పెంచింది. పీసీసీ చీఫ్గా Mahesh Kumar Goud బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీ కార్యక్రమాలు వేగవంతమయ్యాయి. గాంధీ భవన్లో ప్రజా సమస్యలపై మంత్రులు ముఖాముఖిలు నిర్వహిస్తున్నారు. ప్రజా సమస్యలు తక్షణం పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి బుధ శుక్రవారాల్లో గాంధీ భవన్కు మంత్రులు వెళ్తున్నారు. జిల్లాల్లోనూ మంత్రుల ముఖాముఖి ఉండాలని నేతలు అంటున్నారు. తెలంగాణలో Congress సర్కార్ దూకుడు పెంచింది. పీసీసీ చీఫ్గా Mahesh Kumar Goud బాధ్యతల తర్వాత కార్యక్రమాలు వేగవంతమయ్యాయి. ప్రజా సమస్యలపై మంత్రులు ముఖాముఖిలు నిర్వహిస్తున్నారు. తక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
Mahesh Kumar Goud P C C chief అధ్యక్షుడు అయిన తర్వాత అతను ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ప్రతి వారం కూడా ఇద్దరు మంత్రులు గాంధీ భవన్లో ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అటు బుధవారం అలాగే శుక్రవారం, బుధవారం రోజు ఒక మంత్రి, అలాగే శుక్రవారం ఇంకో శాఖకు సంబంధించిన మంత్రి, ఇద్దరు కూడా వచ్చి గాంధీ భవన్లో కూర్చొని ఇటు కార్యకర్తలు కావచ్చు, అలాగే క్యాడర్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే ఆయా శాఖలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు డైరెక్ట్గా ఆ మంత్రిని కలుసుకునే అవకాశం ఇచ్చే విధంగా Mahesh Kumar Goud ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఇది సెప్టెంబర్ చివరి వారంలో స్టార్ట్ అయింది, అక్టోబర్ నవంబర్ కూడా పూర్తిగా కొనసాగింది. అలాగే డిసెంబర్ ఐదో తారీఖు ఈ ముఖాముఖి కార్యక్రమం ఏదైతే ఉందో చివరిగా జూపల్లి కృష్ణారావు తర్వాత ఇప్పటివరకు అయితే అంటే సుమారు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఇప్పుడు ఇప్పటివరకు మళ్ళీ కూడా ముఖాముఖి కార్యక్రమం గాంధీ భవన్లో నిర్వహించలేదు. సో దీనికి అనేక కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు, కానీ అది కొనసాగుతుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్ ఐదు తర్వాత ఏదైతే Congress ప్రభుత్వం డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఏర్పడే ఒక సంవత్సరం కాలం పూర్తయింది. సో ఈ నేపథ్యంలో ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా Congress ప్రభుత్వం ఏర్పడే ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో అనంతరం ఉత్సవాల అనంతరం కూడా క్రిస్మస్ రావడం జరిగింది, అలాగే న్యూ ఇయర్ రావడం జరిగింది, ఇప్పుడు సంక్రాంతి కూడా రావడం జరిగింది. సో ఈ పండుగల నేపథ్యంలో కూడా ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని అటు గాంధీ భవన్లో ఏర్పాటు చేయలేని పరిస్థితి అయితే నెలకొంది. సో ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే ఇటు పీసీసీ చీఫ్గా Mahesh Kumar Goud ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళారు. అలాగే ఇటు సీఎం హోదాలో రేవంత్ రెడ్డి సైతం ఆ విదేశీ పర్యటనలో ఉన్నారు. సో వీరిద్దరూ కూడా ఒకరు ఇరవై మూడో తారీఖు, ఒకరు ఇరవై నాలుగో తారీఖు కూడా మరి తిరిగి ఇటు హైదరాబాద్కి రానున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి కూడా ఏదైతే పీసీసీ చీఫ్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా జిల్లాల పర్యటన కూడా చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే పంచాయతీ ఎన్నికల్లో రానున్న నేపథ్యంలో అటు ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా తెలుసుకొని దానికి తగ్గట్టు పార్టీకి అనుకూలంగా అటు గ్రౌండ్ లెవెల్లో కూడా పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏదైతే ఇరవై ఈ నెల ఇరవై ఆరు తర్వాత నుంచి అటు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు తిరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పట్లో ముఖాముఖి ఉంటుందని అయితే మనం చెప్పుకోలేం. సో ఇదే నేపథ్యంలో మనం చూసినట్టయితే ఇటీవలే కూడా ఏదైతే ఏఐసిసి కీలక నేత అలాగే ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయినటువంటి కేసీ వేణుగోపాల్ గాంధీ భవన్కి వచ్చినప్పుడు కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య కమిటీ పిఏసీ ఏదైతే పొలిటికల్ అఫేర్స్ కమిటీకి సంబంధించినటువంటి ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ మంత్రులకు సంబంధించినటువంటి ముఖాముఖి కార్యక్రమంపై కేసీ వేణుగోపాల్ మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. అలాగే జిల్లాలో కూడా మంత్రులందరూ కూడా అలాగే ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయాలి, బాగుంటుంది. ఎందుకంటే ఆ జిల్లాలో కూడా మంత్రులు అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు తెలుసుకుంటే మనం నేరుగా పరిష్కరించేందుకు ఈజీగా సులువుగా ఉంటుంది కాబట్టి జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా వారు సూచించడం జరిగింది. సో దీనిపై Congress లో కూడా మంచి నిర్ణయం ఇది, ఖచ్చితంగా జిల్లాలో కూడా మేము ఖచ్చితంగా మంత్రులతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని కూడా ఏదైతే పార్టీకి సంబంధించిన వర్గాలు తెలి తెలియజేశాయి. సో కానీ ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు చూసినట్టయితే అయితే డిసెంబర్ తర్వాత ఇప్పటికే వన్ అండ్ హాఫ్ మంత్ దాటిపోయింది. సో మనం చెప్పినటువంటి షెడ్యూల్ చూసుకున్నట్టయితే మాత్రం ఇప్పట్లో ముఖాముఖి కార్యక్రమం ఇటు గాంధీ భవన్లో కావచ్చు, అలాగే అటు ఏదైతే జిల్లాలో కావచ్చు మంత్రులతో సంబంధించి మాత్రం జరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ పంచాయతీ ఎన్నికలు రావడం, పార్టీ బలోపేతానికి సంబంధించిన నిర్ణయం, క్యాడర్లో మరింత బూస్టప్ చేయాలి, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో తెలుసుకోవాలి, ఎవరికి టికెట్స్ ఇవ్వాలని ఒక అంచనా వేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పార్టీ పంచాయతీ ఎన్నికలపైన ఎక్కువ దృష్టి సారించే అవసరం ఏదైతే ఉంది పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇటు గాంధీ భవన్లో మరి ముఖాముఖి కార్యక్రమం ఉంటుందా లేదా అని చూడాల్సి ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ సెక్రటరీ ఏదైతే ప్రజాభవన్లో ఇప్పటికే ప్రజావాణి అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ప్రజలకు సంబంధించి నేరుగా వారికి ఉన్నటువంటి ఫిర్యాదును ప్రభుత్వానికి అందజేయడానికి అది గాంధీ భవన్లో నిర్వహించినటువంటి కార్యక్రమం మాత్రం ఏదైతే క్యాడరు అలాగే కార్యకర్తలు అలాగే దాంతోపాటు కూడా ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రుల్ని ప్రజలైతే కలవలేకపోతున్నారో వారికి సంబంధించినటువంటి ప్రోగ్రాంగానే ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని గాంధీ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పటికీ one and half month gap వచ్చినటువంటి ఈ ముఖాముఖి కార్యక్రమం మరింత కాలం గ్యాప్ వస్తుందో మాత్రం చూడాల్సి ఉంటుంది. Murthy.
Thank you Azeem, thanks for update.